ప్రోటోకాల్లో చేంజెస్ చేయాల్సిన అవసరం అయితే నాకు కనిపించలేదు. The same thing continue చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ హడావుడి ఉందని లేకపోతే హడావుడి టీవీలో ఆగిపోయిందే అని కాదు. Preventive protocol at least rosemary teas, thyme teas, hibiscus teas ఇవి కంటిన్యూ చేయండి. ఎందుకంటే టీవీలో హడావుడి చేసినప్పుడు కోవిడ్ రావటము, కరోనా వైరస్ రావటము, మళ్ళీ తర్వాత అది ఎక్కడికో వెళ్ళిపోయి మళ్ళీ టీవీలో పిలిచినప్పుడు రా రావటం ఇట్లా ఏం చేయదు. ఎవ్రీ టూ మంత్స్కి అందరికీ ఏదో ఒక వేరియంట్, కొత్త కొత్త వేరియంట్ వచ్చిపోతుంది. వాళ్ళకి స్లాటు పాలిటిక్స్ లేవు, లేకపోతే ఇంకోటి లేవు, స్లాట్ ఖాళీగా ఉందన్నప్పుడు మాత్రమే టీవీలో వస్తుంది. కానీ వైరస్ రోజు వస్తుంది. ఓకే, ఎందుకంటే అది ఎయిర్బోర్న్ వైరస్ కాబట్టి గాల్లో ఎప్పుడు తిరుగుతూనే ఉంటుంది. ఇవాళ ఏంటంటే సప్త సముద్రాల్లో కూడా తిరుగుతూనే ఉంది, సీలో కూడా ఎంటర్ అయిపోయింది ట్రేసెస్. కాబట్టి ఏంటంటే ఇప్పుడు కొత్తగా పోవడానికి చేయగలిగేది ఏం లేదు. Only preventive protocol like these flavonoids ఎక్కువ ఉన్నటువంటి, ఫైటోకెమికల్స్ ఎక్కువ ఉన్నటువంటివి, ఇటువంటివి వాడుకొని మన బతికేదో మనం బతికేయటమే తప్ప ఎవరు వచ్చి మనం కాపాడు చేసేదే ఉండదు. కాబట్టి ఏంటంటే టీవీలో హడావుడితో సంబంధం లేకుండా మనల్ని ఫాలో అయ్యేవాళ్ళు యాజ్ యూజువల్గా ఎఫర్డబుల్ అయితే ఎక్స్ట్రాక్ట్స్ వాడండి. అంత ఎఫర్ట్ చేయలేమండి ఫ్యామిలీ మొత్తం అనుకునేవాళ్ళు అట్లీస్ట్ టీస్ ఇవన్నా వాడండి. ఎందుకంటే సరే ఎక్స్ట్రాక్ట్స్ వాడినాడికి వారంలో క్లియర్ అవ్వచ్చు, అట్లీస్ట్ ఈ తీసు టీసు ఇవి వాడుకున్న వాళ్ళకి ఒక ట్వంటీ డేస్లో క్లియర్ అవ్వచ్చు. బట్ ఏది వాడకుండా ఏది వాడకుండా ఈ టీవీలో వచ్చే మాస్క్ పెట్టుకోండి, లేకపోతే బూస్టర్ డోసులు చేసుకోండి, లేకపోతే ఇంకో ఇంకో కబుర్లో వల్ల వైరస్ మీ ఒంట్లోంచి బయటికి పోదు, లింగర్ అవుతుంది, లాంగ్ కోవిడ్ వస్తుంది. లాంగ్ కోవిడ్ వల్ల ఇబ్బంది పడతారు చాలామంది. ఇది వరకటి వాళ్ళ ప్రొఫెషనల్ యాక్టివిటీస్ ఇది వరకు చేసుకున్నంత ఎఫెక్టివ్నెస్ ఇప్పుడు చేసుకోలేకపోతున్నారు.